ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ లైంగిక వేధింపుల వ్యవహారం తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర దుమారాన్ని రేపుతోంది. ఈ ఉదంతంపై ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేయగా టాలీవుడ్లోని లైంగిక వేధింపుల పరిష్కార కమిటీ కూడా తీవ్రంగా స్పందించింది. కొరియోగ్రఫీ అసోసియేషన్ అధ్యక్షుడి బాధ్యతల నుంచి జానీ మాస్టర్ను తాత్కాలికంగా తప్పించాలని సిఫారసు చేసిన కమిటీ పని ప్రదేశాల్లో మహిళలకు చలనచిత్ర పరిశ్రమ ధైర్యాన్నివ్వలేకపోతోందని ఆవేదన వ్యక్తం చేసింది. చిత్ర పరిశ్రమలో పనిచేస్తున్న మహిళలు ఎవరైనా వేధింపులకు గురైతే ధైర్యంగా ఫిర్యాదు చేయవచ్చని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని కమిటీ చైర్పర్సన్ ఝాన్సీ కోరారు.
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ లైంగిక వేధింపుల వ్యవహారం ప్రకంపనలు సృష్టిస్తోంది. తనను లైంగికంగా వేధించాడని ఓ అమ్మాయి ఫిర్యాదు చేయగా జానీ మాస్టర్పై నార్సింగి పోలీసులు కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. ఈ క్రమంలో తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి ఆధ్వర్యంలో ఏర్పాటైన లైంగిక వేధింపుల పరిష్కార కమిటీ కూడా ఈ వ్యవహారంపై తీవ్రంగా మండిపడింది. హైదరాబాద్లోని ఫిల్మ్ ఛాంబర్లో సమావేశమైన ఆ committee convener Damodara Prasad, chairperson Jhansi, సభ్యులు తమ్మారెడ్డి భరద్వాజ, వివేక్ కూచిభొట్ల, ప్రగతి సామాజిక కార్యకర్త రామలక్ష్మి మేడపాటి, న్యాయవాది కావ్య మండవలు పలు విషయాలను వెల్లడించారు. అవకాశాలు పోతాయని చాలా మంది అమ్మాయిలు తమకు జరుగుతున్న అన్యాయాలపై ఫిర్యాదు చేయడం లేదన్నారు. జానీ మాస్టర్ వ్యవహారంలోనూ బాధిత యువతి ముందే తమ కమిటీని ఆశ్రయించిందన్నారు. ప్రతిభ ఉన్న అమ్మాయిలకు పరిశ్రమలో ఎప్పుడూ అవకాశాలు లభిస్తూనే ఉంటాయని ఝాన్సీ తెలిపారు. ఈ విషయంలో బాధిత యువతికి ఓ పెద్ద నిర్మాణ సంస్థ, ఓ అగ్రనటుడు అవకాశం కల్పించారని పేర్కొన్నారు. అలాగే ప్రభుత్వ ఆధ్వర్యంలో గతంలో నియమించిన కమిటీ రిపోర్టు బయటికి వస్తే పటిష్టమైన మార్గదర్శకాలు రూపొందించుకునేందుకు అవకాశముందని ఝాన్సీ అన్నారు.
The enquiry is in process. As we've already said, ఈ ఎంక్వైరీలో ఇద్దరు స్టేట్మెంట్స్ పూర్తయిపోయాయి. We are in the మాకు ఇంకొక according to the guidelines we have 90 days to finish off and give a report. కానీ 90 డేస్ లోపలే అయిపోతుంది మా case 100% because we're on the fast track. This is sexual harassment at the workplace and we want to make our industry to be a safe place for the women to work. ఎప్పుడైతే మీడియా ఈ రకమైనటువంటి స్టోరీస్ ని ఇన్సెన్సిటివ్ గా పోర్ట్రే చేస్తుందో, when women actually want to come out and speak, వాళ్ళని మనం లూజ్ అయిపోతున్నాం. మేము we wanted to protect the identity of the girl and do something, but legal respect తీసుకోవాల్సి వచ్చింది కాబట్టి we had to ask to go to the police. But that police case అది ఇంకొక రకమైన ఫైట్, ఇది ఇంకొక రకమైన ఫైట్. మా పరిధి వేరు, తన పరిధి వేరు. మా పరిధిలో మేము ఎంక్వైరీ ఫినిష్ చేస్తాం.
పరిశ్రమలో మహిళలపై లైంగిక వేధింపుల కేసులు గతంలో నమోదయ్యాయని, కొన్ని తమ దృష్టికి రావడం లేదని తమ్మారెడ్డి భరద్వాజ తెలిపారు. తమ కమిటీ దృష్టికి వచ్చిన వాటిని పరిష్కరిస్తున్నామని వివరించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నప్పటికీ తమ వంతు బాధ్యతగా విచారణ జరిపి చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. అమ్మాయిలకు ఎదురయ్యే సమస్యలకు పరిశ్రమ తరపు భరోసా లేకపోవడం వల్లే ఇష్టారీతిన అఘాయిత్యాలకు పాల్పడుతున్నారని తమ్మారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
రైట్ వేలో మేము ప్రజెంట్ చేస్తున్నామని నేను అనుకుంటున్నాను. సో దీనికి 90 రోజులు టైం ఉంది. ఈ టైంలో ఫినిష్ చేసి దానికి చేస్తాం. ఈ లోపల పోలీస్ కేసు ఎట్లా జరిగితే అట్లా జరుగుతుంది. ఒక రకంగా ఏంటంటే పోలీసు ఉండటం వల్ల మనకి సపోర్ట్, పోలీస్ కేసు ఉండటం వల్ల మన మీద ఇంకా ప్రెషర్ ఉండదు. ఇది ఉండటం వల్ల పోలీస్ మీద కూడా వేరే ప్రెషర్ ఉన్నా కానీ వాళ్ళు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తానికి అవకాశం ఉంటుందని మేము ఫీల్ అయ్యాం. నేను ఫీల్ అవుతున్నాను, మేమంతం కాదు. కానీ సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్న ప్రతి అమ్మాయికి ఒక ధైర్యం కావాలి. ప్రతి అమ్మాయి ఏ చిన్న జరిగినా కానీ వచ్చి కంప్లైంట్ చేసే పరిస్థితిలో ఉండాలి. అండ్ గోప్యంగా ఉంచబడుతుంది. ఇక్కడ మనకి దగ్గర బాక్స్ ఉంది, బాక్స్లో ఇవ్వచ్చు, మెయిల్ ఐడి ఉంది. అండ్ ఆల్రెడీ ఛాంబర్ ఏం చేసిందంటే అన్ని యూనియన్లకి కూడా ఇవాళ రాసింది. వాళ్ళు అన్ని చోట్ల యూనియన్కి ఒక ఈ ప్యానల్ పెట్టుకోవాలని చెప్పి, కంప్లీట్ కమిటీ పెట్టాలని చెప్పి అది కూడా త్వరలోనే చేసేస్తారు.
లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ను కొరియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్ష బాధ్యతల నుంచి తాత్కాలికంగా పక్కన పెట్టాలని కమిటీ ఆ అసోసియేషన్కు సిఫార్సు చేసింది. అలాగే ఏదైనా లైంగిక వేధింపుల ఫిర్యాదుల విషయంలో మహిళలు Telugu film chamber of commerce ను సంప్రదించవచ్చని, Telugu film chamber of commerce కార్యాలయం వెలుపల ఫిర్యాదు పెట్టే ఏర్పాటు చేశామని, ఉదయం 6 నుంచి రాత్రి 8 గంటల వరకు అందులో ఫిర్యాదులు వేయవచ్చని సూచించింది.